హలో అండి, welcome back to our channel. ఈరోజు చాలా సింపుల్గా పన్నీర్ మసాలా కర్రీ చేద్దాం, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోండి. ఒక బౌల్లో పసుపు, కారం, కాస్తంత గరం మసాలా, కాస్తంత సాల్ట్ వేసి ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోండి. స్టవ్ వెలిగించుకు ప్యాన్ పెట్టుకొని కాస్తంత ఆయిల్ ఎక్కువగానే పోసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ పన్నీర్ ముక్కల్ని ఫ్రై చేసుకోండి. బాగా రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని తీసి పక్కకు పెట్టుకోండి. అదే ఆయిల్లో ఒక పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిగడ్డ ముక్కలు, అలాగే టమాటా ముక్కలు, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అవి కాస్త మగ్గిన తర్వాత వీటిని కాస్త చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోండి. అదే ఆయిల్లో కాస్తంత సాజీరా, అలాగే కాస్తంత పుదీనా, దీంతో పాటు ఒక దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, ఒక క్యారెట్ని కూడా కట్ చేసి ఇందులో వేసి ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే పసుపు, తగినంత కారం కూడా ఇందులో యాడ్ చేసి మనం ముందుగానే మిక్సీ పట్టుకున్న ఆ మిశ్రమాన్ని మొత్తం ఇందులో వేసి ఫ్రై చేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో కుక్ చేసిన తర్వాత కాస్తన్ని వాటర్ కూడా యాడ్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంట్లోనే గరం మసాలా, సాల్ట్, అలాగే ధనియా పౌడర్ ఇందులో వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న పన్నీర్ ముక్కలు మొత్తం ఇందులో వేసుకున్నారంటే ఎంతో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ రెడీ. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. లాస్ట్లో కాస్తంత కొత్తిమీర వేసుకొని దింపేసుకున్నారంటే చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం మదిరిపోద్ది. పూరితో కానీ, రోటితో కానీ, వేడి వేడి రైస్లో కానీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ వేలో చేసుకోవచ్చు. హోటల్ స్టైల్లో ఉంటుంది. ఒకసారి పక్కా ట్రై చేసి చూడండి. నా ప్రాసెస్ కనుక నచ్చితే నా ఛానల్లోకి వెళ్ళి ఒకసారి నా వీడియోస్ చూడండి. అన్ని హోమ్ మేడ్ రెసిపీస్ ఉంటాయి. Thank you for watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.